ప్రేక్షకులందరికీ నమస్కారం. 2025 సంవత్సరం ఫిబ్రవరి 9వ తేదీ నుండి ఫిబ్రవరి 15వ తేదీ వరకు గల వారఫలాలు ధనుసు రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే ధనుసు రాశి వారు ఈ వారం నాలుగవ ఇంట్లో రాహు ఉండడం వల్ల ఆరోగ్యపరంగా చాలా జాగ్రత్తగా ఉండాలి. జీవితంలో సానుకూలతను తీసుకురావడంలో కొద్దిగా విచారం కూడా చాలా ముఖ్యమైన పాత్ర పోషిస్తుంది. ఎందుకంటే మన జీవితంలో దుఃఖం లేకపోతే బహుశా మనం ఆనందం యొక్క నిజమైన ధరని ఆస్వాదించలేం. కాబట్టి అసంతృప్తి విషయంలో మిమ్మల్ని మీరు ప్రశాంతంగా ఉంచడం ద్వారా ఈ వారం మిమ్మల్ని సాధ్యమైనంతగా ఆరోగ్యంగా ఉంచడానికి ప్రయత్నించండి. అలాగే ఈ వారం మీరు అనుకున్నంత పెట్టుబడి నుండి ఎక్కువ లాభం పొందలేరు, కానీ ఈ ప్రయోజనాలు మీకు చాలా తృప్తిని ఇస్తాయి మరియు దాని సహాయంతో మీరు మీ వ్యాపారంలో పెట్టుబడి పెట్టాలని నిర్ణయించుకోగలరు. దీనిలో మీరు సరైన వ్యూహాన్ని అనుసరిస్తే మీరు త్వరలో డబ్బును రెట్టింపు చేయవచ్చు. ఈ వారం కొన్ని దేశీయ రంగాల్లో కొన్ని చిన్న చిన్న సమస్యలు తలెత్తుతూనే ఉంటాయి. అటువంటి పరిస్థితుల్లో కుటుంబ శాంతిని కాపాడడానికి మీరు అవసరమైన సంబంధాన్ని కూర్చోవాలి. ఈ సమయంలో కుటుంబ సభ్యులతో ఏదైనా చెప్పేటప్పుడు మీ మాటల్ని చాలా ఆలోచనాత్మకంగా ఎంచుకోండి. ఇది మీ కెరీర్ని ప్రత్యక్షంగా ప్రభావితం చేస్తుంది. ఈ వారం ఉన్నత విద్యని అభ్యసించే విద్యార్థులు అనవసరంగా వారి మనసులో సందేహాన్ని సృష్టించకుండా ఉంటారు. ఎందుకంటే ఇలా చేయడం ద్వారా మీ అధ్యయనాల గురించి మీ మనసులో తలెత్తే ప్రశ్నల్ని పరిష్కరించడం మంచిది. అవసరమైతే ప్రొఫెషనల్ కోర్సుల్లో చేరడం ద్వారా మీ అర్హతని పెంచుకోండి. అలాగే ఈ వారం మీరు మీ జీవిత భాగస్వామి యొక్క భయంకరమైన రూపాన్ని ఎదుర్కోవలసి ఉంటుంది. ఇక ధనుసు రాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలను గనుక చూసినట్లయితే శనివారం రోజున పేద స్త్రీలకి అన్నదానం చేయండి, మంచి శుభ ఫలితాలని పొందుతారు. అలాగే ఈ వారం ధనుసు రాశి వారికి అనుకూల తేదీలు గనుక చూసినట్లయితే వీరికి 9వ తేదీ చాలా మంచి రోజు. ఈ తేదీలో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరేమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒకసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.